Young rebel star Prabhas darling నటిస్తున్నటువంటి తాజా చిత్రం రాజాసాబ్. మారుతి దర్శకత్వంలో ఫ్యాంటసీ థ్రిల్లర్గా రాబోతున్నటువంటి ఈ సినిమా కోసం మొయినాబాద్ అజీజ్ నగర్ వద్ద భారీ సెట్ను నిర్మించింది పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ. దాదాపు ఈ సెట్లోనే 70% పైగా సినిమా పూర్తి చేశారు. సో ఈ రాజాసాబ్ కోసం దాదాపు 30 పైగా సెట్లు వేశారు. ఆ సెట్లో సో కథ చెప్పబోతున్నారు. ఆ కథ ఏ విధంగా ఉంటుందనేది సో ఒక ఫ్యాంటసీ థ్రిల్లర్గా ఇప్పటివరకు Prabhas ను చూడని రీతిలో ఈ సినిమాలో చూపించబోతున్నామని చిత్ర బృందం చెప్తుంది. మరి Prabhas రాజాసాబ్ సినిమా కోసం ఎలాంటి సెట్లు వేశారు, అందులో ఎలాంటి ప్రత్యేకతలు ఉన్నాయనేది ఒకసారి వెళ్ళి చూసొద్దాం.
సైరా తర్వాత నాది మొత్తం మొత్తం సెట్లో జరిగే మూవీ ఇది, after Sye Raa Narasimha Reddy. So everything was designed, approved and executed. మొత్తం మనం డిజైన్ చేసింది. ఏది పాత సెట్ అది ఇది అలా ఏం చేయలేదు. మొత్తం కొత్త సెట్టే వేసాం. అన్ని సెట్లో close about 25 to 30 sets వేసాం. సో దాంట్లో ప్యాలెసెస్ ఉంది, ఇంకొక ప్యాలెస్ కూడా ఉంది, అది ఫ్లాష్ బ్యాక్ ప్యాలెస్ ఒకటి ఉంది. అండ్ ఈ ప్యాలెస్లో about 70% of the movie ఇక్కడ జరుగుతుంది. సో దీనికి చాలా రూమ్స్ ఇక్కడ, లైక్ ఇంకొక 2 ఫ్లోర్లో ఒక 6 సెట్ వేసాం for that treasury room, under water sequence, తర్వాత బెడ్రూమ్స్, సెల్లార్ అని చేసాం. Then ఒక చర్చ్ వేసాం అలుమినియం ఫ్యాక్టరీలో. తర్వాత ఈ బిల్డింగ్ ఎక్స్టీరియర్ ఒకటి చేసాం. And roads, houses, police station, అది ఇది చాలా చేసాం. ఇది ఏంటంటే this is humour, thriller, action, comedy movie. And ఈ స్క్రిప్ట్ ఏంటంటే it's hypnotism, black magic కలిపి ఒక హారర్ ఫిల్మ్ ఇది. So how will hypnotism elements, ఇప్పుడు if you look at the grill, దాంట్లో హిప్నోటైజింగ్ ఎలిమెంట్స్ ఉంటుంది. అలా you look at the painting, అది ఉంటుంది. So we brought in all those elements, but back and forth discuss చేసి చేసింది. చాలా క్లారిటీ ఉంది డైరెక్టర్కి. And he's very clear on what he wanted, because ఇప్పుడు from what I understood, I gave designs. దాంట్లో చేంజెస్ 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 పెట్టి ఒక 11 డిజైన్స్ తర్వాత ఈ డిజైన్ అప్రూవ్ అయింది. సో ఫైనలీ ఎగ్జిక్యూషన్ టైంలో కూడా చిన్న చిన్న ఎలిమెంట్స్ యాడ్ చేయడం, అది ఇది చేయడం. So overall come out really well. On an average 800 people work చేశారు సార్, ఆన్ అన్ యావరేజ్. ఒక రోజు మాత్రం అదే 1200 people working on the set, like flooring people, electricians, welders, carpenters, painters, moulders, and special work చేయడం పీపుల్. కార్తిక్ వర్క్ బ్యూటిఫుల్గా ఉంది. కార్తిక్ నాన్న చాలా గొడవ అయింది ఇక్కడ సెట్లో, ఇది అది ఇది ఇది ఆ కలర్ ఈ colour. But finally what is come out is beautiful. So he's done a wonderful job సినిమాటోగ్రఫీలో. మంచి వర్క్ చేయడం అండ్ మంచి టీం ఉంది నా దగ్గర. All very hard working boys, dedicated, exactly like me.
ఊరికనే మనం పెద్ద సినిమా చేస్తున్నాం అని ఆయన ఈ సెట్, ఈ డిజైన్స్ అదన్నీ ఆయన ఆలోచించలేదు. ఆయన ఒక కథ అనుకున్నారు. ఆ కథ కొత్త విధంగా చెప్పాలి, అట్ the same time గ్రాండ్గా చెప్పాలి అని ఆయన ఆ స్టోరీ, ఆ స్క్రీన్ ప్లేలోనో ఈ లొకేషన్స్, ఇట్లాంటి గ్రాండియర్నెస్ ఆయన అలా కొంచెం కొంచెం అది బిల్డ్ చేస్తూ బిల్డ్ చేస్తూ వచ్చారు. సో అలా ఉన్నప్పుడు మీకు సినిమా చూస్తున్నప్పుడు ఇప్పుడు నేను ఏం చెప్తున్నానో మేబీ అర్థమవుతాయి. But everything has been planned and constructed according to that factor. Yes, ఈ స్కేల్, ఈ స్పాన్ ఒకటే ఛాలెంజింగ్, ఎందుకంటే it takes lot of resources అన్నమాట. సో ఒక పెద్ద సెట్ అంటే ఆ పెద్ద సెట్ లైట్ చేయాలి. అండ్ లైటింగ్ అంటే ఎక్కువ టైం తీసుకోకూడదు, ఎందుకంటే again you are working with big actors and lot of actors involved. So ఏం చేసామంటే, సరే ఇంత పెద్ద సెట్ ఉంది, లేదు ఇట్లాంటి లొకేషన్స్ ఉన్నాయి, అలా ఉన్నప్పుడు మేబీ లైటింగ్, ప్రీ లైటింగ్ మన షూటింగ్ ఒక రోజు రెండు రోజు ముందే ఆ లైటింగ్ స్టార్ట్ చేసి ఒక బేసిక్ అంబియన్స్ అదన్నీ సెట్ చేసుకొని ప్రతి సీన్ అప్పుడు ఆ సీన్కి తగ్గినట్టు అప్పుడప్పుడు లైటింగ్ చిన్న చిన్నగా మార్చుకొని, సో ఇంత పెద్ద ఇదిని తక్కువ టైంలో మనం ఎలా ఇది ఫెసిలిటేట్ చేయగలుగుతాం అన్నదిలో ఆ R&Dలో కొంచెం ఛాలెంజింగ్ గానే ఉంది. ఒకసారి అది క్రాక్ అయిన తర్వాత షూటింగ్ అనేది చాలా హాయిగానే జరిగింది. అంటే సో ఇట్లాంటి పెద్ద సెట్ హాయిగా, I mean హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే ఫ్రేమ్ ఎక్కడ మీరు ఫ్రేమ్ పెట్టినా అందంగానే కనపడతాయి. బట్ దీంట్లో ఇంకొక ట్రికీ ఫ్యాక్టర్ కూడా ఉంది. మీరు ఒక చిన్న క్లోజప్ అని అనుకొని ఇలా క్లోజప్కి ఫ్రేమ్ పెడితే కూడా డెప్త్లో మొత్తం తెలుస్తాయి, ఆ మొత్తానికి మీరు లైటింగ్ చేయాలి. సో అట్లాంటి చిన్న చిన్న విషయాలు ఉంటాయి. But it was very good experience.
It was a very big process అండి, ఎందుకంటే as you can see, it was like it's very big. So చాలా టైం తీసుకున్నాం, అంటే చాలా డిస్కషన్స్ జరిగినాయి అండ్ ఎలాంటి సెట్ మనం బిల్డ్ చేస్తున్నాం, what are the designs, all of this was a time taken process. And eventually things kept going and going and we got the final output. <laughs> <laughs> I was mind blown. అసలు నేను ప్యాలెస్, నిజంగా ప్యాలెస్ అని I didn't expect it, because this is one of the biggest Asia's set in India also. So it's almost 8,000 square feet. So no other set is as big as this. So it's very great. Being in that standard is keeps pushing us అండి. అంటే we want to make sure that we always focus on quality. So ఇలాంటి సెట్స్ ఉంటే then the quality comes out very well in the screens. And టీజర్లో మీరు ఆల్రెడీ చూసారు. So this is always gonna keep pushing us to do greater than this. <laughs>
చూసారుగా ఈ హవేలీ సెట్ని. దాదాపు 7 కోట్ల రూపాయలతో వేసినటువంటి ఈ సెట్ డిసెంబర్ 5న రాజాసాబ్ సినిమాలో ప్రేక్షకులని మంత్రముగ్ధుల్ని చేయబోతుంది.